అందరికీ నమస్తే అండి. అధికారం కోల్పోయి దాదాపుగా ఏడు నెలలు అవుతుంది. ఎన్నికల్లో చావు దెబ్బతిన్నారు. యాభై శాతం ఓట్ల నుంచి ముప్పై తొమ్మిది శాతం ఓట్లకు పడిపోయారు. నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయారు. దానికి కారణం ఐదేళ్లలో వైసీపీ హయాంలో జరిగిన తప్పులు అనేకం ఉన్నాయి. తప్పులు, నేరాలు, ఘోరాలు, పాపాలు, అక్రమాలు, అరాచకాలు చాలా ఉన్నాయి. వాటిని వైసీపీ వాళ్ళు చూడలేకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆ ట్రాన్స్లో, ఆ రియాలిటీ షోలో, ఆ ప్రపంచంలో ఉండిపోయారు కాబట్టి ఆ పార్టీలో నాయకులు, ఆ పార్టీ వాళ్ళు ఏం చేసినా మంచిగానే కనిపిస్తుంది. కానీ ప్రజలు ప్రజలు వైసీపీ వాళ్ళు చేసిన తప్పులను కనిపెట్టి వీళ్ళకు బుద్ధి చెప్పాలని చెప్పి ఓట్లు వేయలేదు, సీట్లు కోత విధించారు భారీగా. మరి మార్పు రావాలిగా, ఖచ్చితంగా మార్పు రావాలి. అరే మారండ్రా బాబు అని నా బోటోడు చెప్తే మాలాంటి వాళ్ళకి ఫోన్లు చేసి తిట్టడాలు. మే మారండ్రా బాబు, మీరు తప్పులు చేశారు, అందుకే మీకు వ్యతిరేక తీర్పు వచ్చింది, మార్పు రండిరా అంటే మారంట. నేను చెప్తుంటే నువ్వెందుకు మా జగన్ టార్గెట్ చేస్తున్నావు, నీకు వేరే పనేం లేదా, వేరే వీడియోలు ఏం లేవా, మీరు చూడడం మానేయండి నచ్చకపోతే. అంటే మీ పంధ అలా ఉండే కొద్దీ మాలాంటి వాళ్ళు చెప్తూనే ఉంటారు, విమర్శిస్తూనే ఉంటారు. ఎందుకు ఇన్ని మాటలు మాట్లాడుతున్నానంటే, నిన్న అన్నమయ్య జిల్లాలో ఒక ఎంపీడీఓని ఒక వైసీపీ నాయకుడు కొట్టాడు. ఆ అవసరం ఏంటంటే కొట్టాల్సిన అవసరం ఉందా? అనుచరులతో వెళ్ళి దాడి చేశాడు. అంటే ఈ లెక్కన అధికారులు కూడా అనుచరుల్ని, లేదంటే సెక్యూరిటీ, చూడండి హైదరాబాద్లో హీరోలు పెట్టుకుంటారు కదా బౌన్సర్లను, అలా పెట్టుకోలేము. వైసీపీ నాయకులు ఉన్న ప్రాంతాల్లో అధికారులు కూడా ఇంక బౌన్సర్లను పెట్టుకొని తిరగాలి. నిన్న ఒక ఎంపీడీఓనంటే అన్నమయ్య జిల్లా గాలివీడు మండల ఎంపీడీఓని ఆ వైసీపీ ఎంపీపీ గారి భర్త, వైసీపీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు అంటే ఆయన సుదర్శన్ రెడ్డి గారు, ఆయన భార్య గాలివీడు ఎంపీపీగా ఉన్నారు. సో ఆయన ఆఫీస్కి వెళ్ళారు, ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి ఎంపీపీ రూమ్ తాళం అడిగారు. తాళం అడిగితే లేదు ఎంపీపీ గారు లేరు కదా, ఆమె వస్తేనే ఇస్తాము, మీకు ఇవ్వము అని చెప్పి ఎంపీడీఓ గారు అడ్డుకున్నారు, ఇవ్వలేదంట. అదేంటి నేను భర్తని, నాకు ఇవ్వ, నేను అడిగితే ఇవ్వ అని అక్కడ వాగ్వాదం పెరిగింది. పరస్పరం ఇద్దరి మధ్య వాగ్వాదం జరగడంతో ఈయన వెనక మంది మార్బలం ఉందిగా, ఈయన వైసీపీ నాయకుడు మంది మార్బలంతో వచ్చారు కదా అప్పటికే. సో ఎంపీడీఓని కొట్టి కింద పడేసి కొట్టి చాలా దారుణంగా కొట్టారంట, పిడిగుద్దులు గుద్దారంట మొహం మీద. ఇప్పుడు ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ చే తీసుకుంటున్నాడు అనమాట. ఇంత మతం ఏంటండి వైసీపీ నాయకులకి? అరే ఓడిపోయారు, కళ్ళెదురుగా పతనం అయిపోయింది పార్టీ, కళ్ళెదురుగా ప్రజాబలం కోల్పోయారు. ఆ కోల్పోయిన ప్రజాబలాన్ని ఎలా పెంచుకోవాలి, ఆ కోల్పోయిన ప్రజాదరణ ఎలా రాబెట్టుకోవాలి, పోయిన ఓట్లు ఎలా తెచ్చుకోవాలి అనే ఇంగితం కూడా లేకుండా అదే మతాన్ని కొనసాగిస్తానంటే ఎలా చెల్లుద్ది? ఇది శాశ్వతం కాదు. మతం అనేది శాశ్వతం కాదు, పనికిరాదు, ప్రజలు అంగీకరించరు. ప్రజలు దేన్నైనా అంగీకరిస్తారు. నువ్వు అవినీతి చేసుకో, అంగీకరిస్తారు. కళ్ళెదురుగా ప్రూఫ్, జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి పరుడు అని సిబిఐ తేల్చినా అతనికి ప్రజలు అధికారం ఇచ్చారు, రాష్ట్ర తాళం చే అతని చేతుల్లో పెట్టారు.
మన రాజకీయ నాయకులందరూ అవినీతి పరులని తెలిసినా ప్రజలు ఓట్లు వేస్తారు. ఎందుకంటే అవినీతిని సహిస్తారు, కానీ అరాచకాలు సహించరు. అరాచకాలను సహించరు. ప్రజల స్వేచ్ఛను హరిస్తామంటే సహించరు. ఈ ఈ వివాదాస్పద వైఖరి, ఈ కాంట్రవర్సీస్, ఈ గొడవలు సృష్టిస్తాము అంటే సహించరు. అదే వైసీపీ పతనానికి కారణం. లేనిపోని గొడవలు సృష్టించడం, దాడులు, దౌర్జన్యాలు, దందాలే ఎక్కువ. అవి ప్రజలు సహించరు. సో వైసీపీ కోల్పోవడానికి అదే కారణం. ఇప్పటికే అలాగే ఉంది. సో ఈ ఇష్యూ మీద పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్ అయ్యారు. మంత్రి ఆయన వెంటనే ఎంపీడీఓతో ఫోన్లో మాట్లాడి ఈరోజు ఆయన కడప వెళ్తున్నారు. ఆ ఎంపీడీఓని పరామర్శించడానికి కడప వెళ్తున్నారు. అలాగే ఎవరైతే దాడి చేశారో అతని మీద కఠిన చర్యలు, చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటాము, ఏమాత్రం దీనిలో రాజీ పడం, ఏమాత్రం ఉపేక్షించం అని చెప్పి చాలా సీరియస్గా స్టేట్మెంట్ ఇచ్చారు. నేరుగా పరామర్శకు వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా ఆయన చెప్పాల్సింది చెప్తారు. ఎందుకంటే ఆయన పంచాయతీరాజ్ శాఖ, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి కిందకే ఈ ఎంపీటీ ఎంపీడీఓలు వీళ్ళందరూ వస్తారు, మండల పరిషత్ దీనికి రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ కాబట్టి. సో ఆయన ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడం, ఈరోజు కడప వెళ్ళడం, ఖచ్చితంగా అక్కడ ఆయన మంత్రిగా చెప్పాల్సింది చెప్తూనే, ఒక డిప్యూటీ సీఎంగా చేయాల్సింది చేస్తూనే, ఒక పార్టీ అధ్యక్షుడిగా చెప్పాల్సిన మాటలు కూడా చెప్తాడనమాట. ఖచ్చితంగా అక్కడ సీరియస్గానే ఉంటుంది వ్యవహారం. సో వైసీపీ నాయకులు అంటే వాళ్ళకి బుద్ధి చెప్పినా తప్పేలే కానీ వాళ్ళ మదంతో కొట్టుకుంటున్నారు. ఆ మదం ఎన్నాళ్ళు ఉంటుందో చూడాలి మరి.